నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
శివారు ఉల్లిపాలెం గ్రామ పంచాయతీలో శివారు గ్రామమైనటువంటి హరిపురం గ్రామంలో నివసించున్నటువంటి యానాదులు ఇళ్లలో నీళ్లు రావటం మూలంగా మొన్న 1, 2 తారీఖుల్లో వచ్చినటువంటి వర్షాలకి ఇళ్లలో వచ్చి ఇళ్ళు మునిగిపోయిన సందర్భంగా వీళ్ళందరినీ కూడా మరి
పునరావాస కేంద్రానికి ఉల్లిపాయలు.
ఆవాస కేంద్రం ఉల్లిపాలెం స్కూల్లో 3 రోజులు ఉండటం జరిగింది. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎంతో లేబర్కి అనుకూలంగా ఎప్పుడు ఏ విపత్తు జరిగినా మేము ఉన్నామనే దీంట్లో మరి ఈ రోజుని 3 రోజులుగా వాళ్ళకి పునరావాస కేంద్రంలో ఉండి పునరావాసం చేసిన తర్వాత ఈరోజు కిట్లు ఇవ్వడం జరిగింది. ఆ కిట్టుల్లో భాగంగా 25 కేజీలు రైసు, కేజీ పంచదార, కేజీ పామాయిలు, కేజీ ఉల్లిపాయలు,
కేజీ బంగాళదుంప.
కేజీ బంగాళదుంపలు ఇవ్వటం జరిగింది. ఈ గ్రామంలో 31 మందికి మరి ఈ కిట్లు పంపిణీ చేయటం జరిగింది. దీని అన్నిటి కూడా సద్వినియోగం చేసుకుని మరి ఈ ప్రభుత్వం చేసే పనులు మీరంతా కూడా ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇదే కాకుండా ఈ విపత్తుకి చంద్రబాబు నాయుడు తన నివాసాన్ని కూడా వదిలేసి మరి విజయవాడలో ఉండి కలెక్టర్ ఆఫీస్లో అహోరాత్రులు కృషి చేసి మరి విజయవాడని ఈ ముంపు నుంచి అంతా నీరు అది తోడిచ్చి బురద కూడా ఫైర్ ఇంజిన్ ద్వారా కడిగించి ఎంతో ఉపయుక్తంగా ఉపయోగపడుతున్నాడు. దాని నిమిత్తం ఇవాళ ఈ రోజుని ఉల్లిపాలెంలో కూడా కిట్లు ఇవ్వడం జరిగింది. దీన్ని అంతా కూడా సద్వినియోగం చేసుకుని చేసిన మేలును మర్చిపోకూడదని ఒకసారి నేను సహృదయంగా వినయజేస్తూ నేను విరమించుకుంటున్నాను.
చివారు హరిపురం గ్రామంలో ఎస్టీ కాలనీలో మొన్న వచ్చిన విపత్తుకి వర్షాలకి ఈ కాలనీ అంతా కూడా చాలా వరకు మునగటం జరిగింది. దాని పరిణామంగానే వాళ్ళని తీసుకెళ్ళి ఉల్లిపాలెం స్కూల్లో వాళ్ళకి పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి ఉదయం సాయంత్రం వాళ్ళకి భోజనాలు అవి ఏర్పాటు చేసి మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ శిబిరాల దగ్గర చేర్చడం జరిగింది. దాని సంబంధించింది ఈ కిట్లు పంపిణీ జరుగుతుంది. ఇది రాష్ట్ర గవర్నమెంటు చాలా వీళ్ళకి ఆదుకుంటానికి ముందుకు వస్తుందని తెలియజేస్తున్నాం. దీన్ని శుభ్రంగా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. నేను యానాది మహానాడు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మరి కొద్ది కాలంలో కురుస్తున్న వర్షాల వల్ల మరి వచ్చినటువంటి వరదల విపత్తు వల్ల మరి కోడూరు మండలం హరిపురం గ్రామంలో నివసిస్తున్నటువంటి 35 కుటుంబాలు, యానాది కుటుంబాలు, మరి ఇక్కడ ఆ కుటుంబాలకి మొత్తం కూడా నీరు వచ్చేసి ఉండటంలో పునరావాస కేంద్రాలకి ప్రభుత్వం తరలించడం జరిగింది.
ఏయ్ రాము రా.
మరి పునరావాస కేంద్రాల నుంచి వాళ్ళు 3 రోజులు అక్కడ ప్రభుత్వం వాళ్ళకి నీరు, మరి ఆహారము, మరి అన్నీ కూడా సక్రమంగా చూసి ఉన్నారు. పునరావాస కేంద్రాలు అయిన తర్వాత కూడా మరి ప్రభుత్వం మరి వాళ్ళని గుర్తించి ఈ కిట్టులు ఏర్పాటు చేయడం జరిగింది. మా యానాదులకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం. మరి 25 కేజీలు బియ్యము, మరి నూనె ప్యాకెటు, పప్పు వగేరాలు కూడా ఇచ్చి ఉన్నారు. అందుని బట్టి మరి రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే మరి చంద్రబాబు నాయుడు గారికి మరి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు యానాదుల తరపున తెలియజేస్తున్నాను.
5 రకాలు ఇచ్చారు.
ధన్యవాదాలు.
పైన పెట్టు, కంచి పైన పెట్టు.
పైన పైన పైన.
పంచదార,
రెండు
పప్పు,
ఉల్లిగడ్డ, బంగాళదుంప.
5 అండి.
రైట్.
తర్వాత పేరు ఎవరితో? అర్జున. ఎవడో ఎవడో మీరా? ఇట్రా.
ఏం ముద్ర వేసారమ్మా?
ఏరు ముద్ర వేసి వచ్చారా? అనాయ్ వీళ్ళకి సంచి 50 కేజీలు తెచ్చారు, 100 కేజీలు.
ఎవరు?
లేదులే.
ఆహా, చౌరా. రైట్, అన్నిటిని కవర్ చేయి. పంచదార, పామాయిలు, ఉల్లిపాయలు బాగానే ఉండే బియ్యమా?
బాగానే ఉన్నాయి.
ఇదిగో
ఆయన చెప్పు, ఆయన
నూనె ఇచ్చామండి.
ఆయన ఇచ్చింది వేసే రెండు
చెప్పాడు అందులో డబుల్ బండి.
3.
చేస్తున్నారు.
ప్యాకెట్ వేసి దాంట్లో వేసి
కందిపప్పు ప్యాకెట్.
కందిపెట్టి ప్యాకెట్
కేజీ.
కేజీ అంతేలే. ఉందా?
లాంచర్ గోడికి పెళ్ళాం పిల్లలుండి ఆడికి లేదు. అసలు స్థానికంగా ఉండేది ఆ సన్నాసి ఇక్కడ. ఆ దరిద్రుడికి నేను ఎన్ని మాట చెప్పినా కానీ వినడు.
అవును, ఎందుకు లేదు ఆయనకండి?
ఏమన్నా అసలు ఆడు స్థానికంగా ఉన్నది. అసలు ఆ కుటుంబాల మేము తీసుకొచ్చి పెట్టింది, మా ఊరు వచ్చినప్పుడు వచ్చింది వాళ్ళు. దరిద్రుడిని పంపించింది నేను. మరి వీళ్ళు ఎట్ట రాశారేమో, అసలు ఆడుకోకుండా పోయారు.